నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఓం శ్రీ నూకాంబికాయ నమః. ఈరోజు నేను, నా పేరు వెంపల్లి రాంబాబు. నేను అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా సింహాచలం దేవస్థానంలో ప్రస్తుతం పనిచేసి పదోన్నతిపై అసిస్టెంట్ కమిషనర్గా నూకాంబిక ఈవోగా నన్ను బదిలీ చేశారు. ఈరోజు నేను ఛార్జ్ తీసుకున్నాను. ఈ రేపు జరగబోయే ఉత్సవాలు అన్నింటినీ కూడా సిబ్బంది అందరితో మాట్లాడి తెలుసుకొని కలెక్టర్ గారితో కూడా కోఆర్డినేషన్ మీటింగ్కి రెడీ అవుతున్నాం. దాంట్లో చేసి కలెక్టర్ గారి నిర్ణయాల ప్రకారం రేపు ఉత్సవాల ఏర్పాట్లకు ఏర్పాటు చేయటకు సన్నద్ధంగా ఉంది. దసరా ఉత్సవాల ఏర్పాట్లకు దా జిల్లా అధికారులందరితో సమన్వయంగా పని మీటింగ్ పెట్టి అందరితో మాట్లాడిన తర్వాత ప్రముఖ రాజకీయ నాయకులందరితో కూడా అన్ని అన్ని వివరములు తెలిపి ఉత్సవాల ఏర్పాట్లకు ఏర్పాటు చేయటకు గాను సిద్ధంగా ఉన్నాము. ఈరోజు ఉండి లెక్కింపు జరిగింది. ఈ ఉండి లెక్కింపులో నూట ముప్పై ఎనిమిది రోజులకు నగదు రూపంగా నలభై నాలుగు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల ఎనభై ఏడు రూపాయలు వచ్చింది. బంగారం రూపంగా ఇరవై గ్రాముల ఐదు వందల మిల్లీ గ్రాములు వచ్చింది. వెండిగా ఒక కేజీ తొమ్మిది వందల ఇరవై ఐదు గ్రాములు వచ్చింది. ఈ ఉండి లెక్కింపులో జిల్లా డిఈఓ సుధారాణి గారు, మళ్ళా ఇన్స్పెక్టర్ వసంత, మరియు బ్యాంకు సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరూ కూడా పాల్గొని లెక్కింపులో జరిగింది. ఈ ఉత్సవంలో గౌరవ ప్రభుత్వం వారు ప్రభుత్వ ఉత్సవం కింద ప్రకటించారు. ఈ ప్రకటించిన దాని ప్రకారం ఆ జిల్లా అధికారులందరితో సమన్వయంగా కమిటీ ఏర్పాటు చేసుకొని జిల్లా అధికారులతో సంప్రదించిన పిదప ప్రముఖ రాజకీయ పార్టీల నాయకులతో కూడా అందరితో సంప్రదించిన తర్వాత చేయడం జరుగుతుంది. ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ భక్తులకి ఈ ఉత్సవంలో మెయిన్గా భక్తులకి ఎలాంటి అసౌకర్యములు కానీ ఇబ్బందులు కానీ కలగకుండా చంటి పిల్లల వాళ్ళకి కావలసిన పాలు, నీళ్ళు ఏర్పాటు, భక్తులకి ఉచిత భోజన సౌకర్యం అన్నీ ఏర్పాటు చేయుటకు సన్నద్ధంగా ఉన్నాం.